అంటే ప్రియకి ఒక అబ్బాయి ప్రపోజ్ చేశాడు. మేము అక్కడికి వెళ్ళాలని ఖచ్చితంగా కోరుకుంటున్నాం.
రా ఇచ్చి విని బతు నన్ను ముద్దు కోసం వెయిట్ చేస్తా.
ఏ చాని అమ్మ జీవితం పోలా ముద్ద పట్టుకొచ్చి.
వరద బాధితుల్లో ఉన్నాము.
అరే అట్లనే ఉన్నావురా, చేతిలో చిప్పు ఉంటే ఒక్కటి సెట్ అవుతున్నాయి నీకు అంతే.
పుట్టింటోళ్ళు తరిమేశారు, పుట్టుకున్నోడు.
నోట్లో పెట్టింది మార్కాస్ పెద్ద ముద్ద అయిపోయి.
రాధిక నువ్వు లేదు నేను ఉండలేను రాధిక.
ఓనర్ ఇక్కడ అమ్మ నిజంగానే వస్తుంది.
ఎందుకు అంతగానో
Hello guys, welcome back to our
time ఎంత అవుతుంది చెప్పవా?
Gully Poris. So ఈరోజు వచ్చేసి టైం ఎంత అవుతుందంటే టూ ఫార్టీ నైన్ అవుతుంది అనమాట. సో మేము ఈరోజు ప్రయాణం అది కరీంనగర్, ఎందుకంటే ప్రియకి ఒక అబ్బాయి ప్రపోజ్ చేశాడు. మేము అక్కడికి వెళ్ళాలని ఖచ్చితంగా కోరుకుంటున్నాం. Why because తన ఈ పిల్లకి అయిన నెంబర్ కావాలంట. తప్పు చెప్పిందా
నెంబర్ కోసం పోతున్నాం.
అరే నిజం కొంచెం దేనికి పోతున్నావు మంచిగా చెప్పురా, నిజం అనుకుంటారు.
ప్రియా ప్లీజ్ అబద్ధం అబద్ధం చెప్పొద్దు ప్రియా, నా
భూవీర్ కన్నా ఇంకెవరు నీకు మంచిగా చెప్తారు.
సో గైస్ మ్యాటర్ ఏంటంటే సాయిగడ అలిగి వండుకున్నాడు, మమ్మల్ని తీసుకుపోను మొడ్డలో అది సన్న మోహన్ చూస్తే నాకు మొడ్డ మీద ఆపుతవుతుంది అని అక్కడ కూర్చున్నాడు.
గుండెలో. ఎస్, ఎందుకంటే
ప్రియా కోసం నా కోసం వస్తాడేమో అని మేము అడుగుదాం అనుకుంటున్నాం.
అడుకోండి ప్లీజ్, అంటే పెద్ద చెత్త నాకు అర్థం ఆగు సాయి గారు.
సో మనం ఎందుకు పోతున్నాం? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మామయ్యని చూడడానికి చాలా రీజన్స్ ఉన్నాయి
యాక్చువల్లీ మేము మా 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 మామయ్యని చూడడానికి వెళ్తున్నాం. ఇంకొకటి ఆ మౌనిక అక్క వాళ్ళ ఇంట్లో పూజ ఉంది, అందుకోసం కూడా వెళ్తున్నాం. ఇంకొకటి ఏంటంటే సాయి గారిని ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేద్దామని కూడా వెళ్తున్నాం అంతే.
అట్లనే యో వీళ్ళ అత్త దగ్గర దీన్ని ఇరికిస్తాయి ఈరోజు పక్క.
బ్రో.
సాయి
ఎంత అందంగా ఉండండి అట్లా చేసింది తెలుసా, వీళ్ళిద్దరు గొడవ అయింది గైస్. అరే నీ కళ్ళలో కరెంట్ వచ్చిందిరా,
సాయి సాయి
సిగ్గులే వాడు వద్దు అంటుంటే నీకు బాధ అనిపిస్తుంది కానీ అట్లా నాకు పెట్టాడు లేడని.
చీ కాదురా, ఏం చేస్తుందిరా పిల్ల?
నీకు సిగ్గు అనిపిస్తుందా? చెప్పు నారా.
సాయి ఆ పిల్ల ఏం చేస్తుంది?
అట్లా పర్యాలకు ముద్దులు పెట్టద్దని తెలియదా?
పర నువ్వు పరాయాడు నాకు చెప్పు, నువ్వు నా హస్బెండ్.
అవును పర్యాలే
ఎవరు చెప్పారు?
హస్బెండ్ పెళ్ళైందా?
ఆమె ఎప్పుడన్నా హస్బెండ్ అన్న
ఇక్కడ ఒక అమాయకురాలు ఉంది తన ముందు.
పెళ్ళయిందా? పెట్టారా ప్రూఫ్లు బయట?
పెట్టు పెట్టు.
సాయి నీ కళ్ళలో ఇట్లా మెరుపు వస్తుంది అంటే ఎందుకు అట్లా?
ఈ మధ్య మరీ ఎవరో వీడి నోట్లో స్ట్రా పెట్టి పీలుస్తారు కదా, అట్లా తయారవుతాడు.
ఏ బి
మరి అట్లా ఊరికే ముద్దులు పెట్టి పైన పైన పడి ఇది ఏమో దున్నపోతులు అవుతారు. మావాడు తమ్మ తమ్ముడు బక్క అవుతుండు కదా.
మొత్తం ఇదే పీక్కుంది అంటే చూసి ఎట్లున్నాయి అయినా నాకు చేతులు ఒకటి.
లేవు నానా.
వీళ్ళు ఒకటి వరద బాధితులు. అరే భలే ఉన్నారు ఇద్దరు. వావ్, నీ కళ్ళలో పవర్ కనిపించింది ఇప్పుడు. అంటే లైట్ కొట్టి నీ కోపం ఇట్లా వైబ్రేట్ అయింది అనమాట.
చంద్రుల్లో ఉండే కుందేలు కిందికొచ్చిందా కిందికొచ్చి నీలా మారు.
కాళ్ళు కూడా సన్నగా అయిపోయినాయి.
ఇంకా సాయి అంటే
అరే
కొట్టి చంపేస్తాడు తలక తీస్తే.
లేవురా
అయిపోయి నర్రా. అరే కారు కూడా అట్లనే చేస్తారు ఇప్పుడు మీ ఇద్దరు.
లేవురా చిత్తగాడిది.
నువ్వు సాయి ఉన్నాడు పోదాం నాడు.
గుద్దలం లేదా లేవడానికి?
లేదు పెడతావా గుద్దలు దమ్ములేస్తావా?
కాదు
చీ గైస్, వీళ్ళు ఇంత గలీజ్.
లేవు, దమ్ లేదా రావడానికి మనతోటి?
లేదు
అరే మనం దారి దగ్గరకు పోతున్నాం, దీంతో మనకేంది నర్రా.
దా గారు
ఇగో నాకు కొట్టుకోకు, తిప్పించుకో.
నీకోసం మరి రాడు, నువ్వు పక్కకి జరుగుతాడు.
సరే కొట్టు.
విసిరితే అంతా ఆడ పడతావు డోర్ కనుక్కోని.
అరే సాయి ఏమంటుంది తెలుసా పెళ్ళిలాగా అమ్మో వాయమ్మ
ఆడికి మనసులో రావాలనే ఉంది కానీ ఆడు కొంచెం యాక్టింగ్ చేస్తాడు, నేను బుజ్జగించాలి.
నాకా నాకు నాకు అస్సలే లేదు నీతో రావాలని మాత్రం.
నువ్వు ఈడ పడ్డావు అనుకున్నా చచ్చిపోతా ఇంకా.
సో గైస్ రెండు అవుతుంది. ఇలా బుద్రకి ఇచ్చి విని బతు నన్ను ముద్దు కోసం వెయిట్ చేస్తా
ఏ చాని అమ్మ జీవితం పోలా ముద్ద పట్టుకొస్తే
తీస్తే ఇంక అంత గలీజ్గా. అరే నడు
ఏ సాయి నాడు సాయి
ఏంద్రా సాయి,
కెమెరా కదా కొంచెం ఓవర్ యాక్టింగ్ ఉంటాడు.
సాయి నడు లేట్ అవుతుంది రెండుకి పాపం.
ఒకసారి
అరే ప్రియ ఎంత కోపనిద్రలో ఉండాలి సో పాపం రా. పోయావా నడు కాంప్రమైజ్. గైస్ సరకి సాయి గొడవ అయింది, అది చేస్తుంది నర్రా.
నేను ఇప్పుడు మస్తు బాధపడుతున్నా రాధిక,
అందుకు ఇల్లు జాగ్రత్త అమ్మా.
షవర్మాలో సాస్ ఇయ్యలేదు.
ఏ ఇచ్చిరు ఎర్రిపుగా ఇల్లు ఉంది. బ్యాగ్ కూడా మోసుకెళ్తాడు అక్క నీ బ్యాగు.
లోపలికి రావా
లోపలికి రావా? అయిపోయిందా బంధం? ఇంకో టేక్ the bag. ఏ నీ బ్యాగ్ పట్టుకోవా ప్లీజ్. బ్రో డ్రైవర్ బ్రో ఒకసారి పైకి ఎత్తావా తలకి?
వస్తున్నాడు
కానీ కోపంలో కూడా భలే అందంగా ఉంటావు సాయి నువ్వు.
వస్తున్నా.
ఒకసారి కిందకి చూపించిపోతా ఒకసారి.
సరే
ఓకే.
అందగాడ అందగాడ
అందగాడ
అందగాడా అందాలన్నీ అందుకోరా అల్లుకో.
అందాలన్నీ
నవ్వాలా?
చీ ఫేక్ స్మైల్, ఫేక్ ఫేక్ ఉంటాడు. కానీ ఎన్ని గంటలకు జర్నీ వస్తున్నావు అంటే మొడలు మాడలు పట్టుకో.
అంతా మోడల్ మోడల్ అంటారు. ఇవి ఎక్కడ పెడదాం?
ఇంత దారుణంగా బస్ స్టాండ్లో బస్ కోసం వెయిట్ చేసేటలా ఉన్నారు ఇద్దరు.
ఏమే అట్లా కాదురా, వరద బాధితుల్లో ఉన్నాము.
అరే అట్లనే ఉన్నారా? చేతిలో చిప్పు ఉంటే ఒక్కటి సెట్ అవుతున్నాయి నీకు అంతే.
పుట్టింటోళ్ళు తరిమేశారు, పుట్టుకున్నోడు.
సిగ్గులేదా?
నన్ను వైరల్ చేసండి.
ఇప్పుడు వస్తాడు ఒక సిగ్గులో ఉన్నాడు కారు వేసుకొని.
వాడే నీకు బాయ్ ఫ్రెండ్.
ఎవడు ఆడా? తూ, వాడు నా బాయ్ ఫ్రెండ్ కాదు, నా మొగుడు.
ఇప్పుడు నేను సనా
అలిగిన నా చలి నవ్వుల్లో నీ ప్రేమని చూస్తున్నా.
అంటే ఇప్పుడు నా సనా ప్రియ అని వేసుకుంటా ఎస్పి.
ఎస్ నిజంగా చెప్తున్నా, దోస్తులను కూడా అంత నమ్మొద్దు, ముడ్డ ఊడిపేస్తారు ఎలాంటి వాళ్ళు.
నోట్లో పెట్టింది మార్కాస్ పెద్ద ముద్ద అయిపోయి.
రాధిక నువ్వు లేదు నేను ఉండలేను రాధిక.
ముద్ద కుడిపింది రాధిక.
రాధిక
నాకు తెలుసురా లిల్లీ నువ్వు.
సో గాయస్ నేను వీళ్ళని రెండు గంటలకు లేపి నేను తప్పు చేసిన. వీళ్ళు ఒకటి మాట్లాడమంటే ఒకటి మాట్లాడుతారు.
నేను రాధిక అయితే ఇది లిల్లీ స్క్వేర్ కదా.
నువ్వు రాధికలో అంటే రాధిక గుట్ట పైన ఎక్కేసి వచ్చినావు డైలాగ్.
ఏదే ఇంకా రావట్లేదు కార్, ఏదే కార్ని మిస్ చేసిండు.
నేను ప్రిన్సిపల్ అయితే నువ్వు ఎండి.
రావాలి కదా, కొద్దిసేపు ఆలోచించుకోవాలి.
ఇగో నేను చెప్పులు చూడు, నేను ఆ చెప్పులు వదిలేసిన వరద బాధితుల్లో ఉన్నా.
వాడిని బతిమలాడి బతిమలాడి సగం జిందగీ అయిపోయింది గైస్.
ఎందుకు బతిమలాడు, మన కారు మంచిగా సీదా పోతే.
సో గైస్ మేము వెళ్ళే టైంకి ఏ టైం అవుతుంది, ఏంటి ఎట్లా పోతున్నాం అనేది నెక్స్ట్ I will see.
దీనికి కార్ ఎట్లా వస్తుంది తెలుసా? ఏమంటే కాదు కాదు, కార్ ఎట్లా వచ్చాను అడిగినా మీరు ఏం లేదు, మీరు వెనక నుండి ఇట్లా లాగి ఇట్లా తొయ్యాలంట, అది డైరెక్ట్ వెళ్ళిపోతుందంట. ఎందులోకి పోతుంది రౌర్సేం సాగదు కారు.
యాక్చువల్లీ మనోడికి కారు దొరుకుతలేదు అనమాట.
దొరికింది, లైట్లు కనిపించినాయి. Let's go.
ఇప్పుడు నేను Car నేను కావాలని కార్లు ఉన్నా అని చెప్పి కావాలంటే సైడ్ పాటలు పెట్టుకుంటే వాడతాడు చూడండి.
కంటి చూపు దారి చేరని.
కాదు గైస్, వాడిని గుద్దలు గెలికి వాడు మంచిగా వాడు వచ్చేటోడిని గెలికింది గైస్. అనవసరంగా వాడు చెంపల మీద కొట్టుడు చేతుల మీద కొట్టుడు చేసింది. వాడి కోపం వచ్చింది ఇచ్చిరు.
అయ్యా ముద్దని పిచ్చిండు కొట్టింది, తప్పేముంది?
ఆడు ముద్దుగానా?
ఓ ఇప్పుడు ఏమైనా చెప్పు, మళ్ళీ ముద్దు పెడతావు.
I love you Sai.
I love you Sana.
ఆడ ముంగట చెప్పకండి, ఏ ఆడ ముంగట ఏం చెప్పకండి సరేనా?
అరే నీకు నిజంగా నిద్ర లేపినందుకు పిచ్చి పిచ్చి చేస్తున్నావు కదా, నిద్ర లేపినందుకు పిచ్చి.
అంతే నిద్రలేదే నాలుగు రోజుల నుంచి.
అరే ఎడిటర్ ఇది హైలైట్ హైలైట్ అయిపోవాలి రా ఈ సీన్ అంతా మొత్తం.
నా జీవితమే మొత్తం పోయింది.
కుక్కలు అరుస్తున్నాయి నీకోసమే నీకోసమే.
ఓనర్ ఇక్కడ ఇక్కడ అమ్మ నిజంగానే వస్తుంది.
ఎందుకు అంతగానం? అరే అరే కుక్కలకు భయపడి ఏంట్రా?
ఒరే అవి వచ్చి ముక్క వీకినాయి అంటే అంతే, ఇక మొత్తం ఇంజక్షన్ కొట్టించుకోవాలి సార్.
ఏమన్నా భూమికి ఏమన్నా చెప్పాలా? భూమికి
I love you.
సంతోషం.
నువ్వు ఫ్రెండ్ అన్నావు, లవ్ అన్నావు ఏంటి?
అవునురా ఫ్రెండ్ అంటే I love you చెప్పలేమా?
అయ్యో
ఇప్పుడు ఫ్రెండ్ అనే అన్ని చేసేస్తున్నారు. మేము ఇంక ఇంకేం చేయాలి?
సాయి బ్రో హాయ్ నమస్తే. కుక్కలు ఎందుకు బ్రో అట్లా వచ్చినాయి? చిరాకు ఉన్నాడు.
ఏ పూల చక్క కుర్రాడు కొంచెం అర్థం తీయమ్మా.
కుక్కలు చూసి కుక్కలు రాకపోతే ఎవరు వస్తారు?
సిగ్గు లేకుండా వెళ్ళి మళ్ళీ ముందు కూర్చోండి సరే. ఓ షాట్
ఇప్పుడు మా తమ్మునితో మాట్లాడు. హాయ్ బ్రో వాట్సాప్.
ఓ సాయి
చిరాకు చిరాకు పెడితే ఏం చేయకూడదు,
ఏంటండి ఆదాయం అన్నాడు.
మోడల్ బోల్తే
ఏమన్ ఏమనిపిస్తుంది?
చిరాకు పెట్టకూడదు అంటున్నావు.
చిరాకులో ఉన్నావా నువ్వు? చెప్పు బ్రో, నీతో మాట్లాడదంటే ఆగుతా, కుక్కలా మాట్లాడతావు.
అరే డోరే
వన్ మినిట్ బ్రో, నిన్ను ఎక్కువ నీకు చిరాకు ఉందా?
కుక్కలు
మాట్లాడేద్దా?
జున్ను రావట్లే,
మాట్లాడు.
సో గాయస్ సాయి బ్రోకి చిరాకు ఉందంట. Let's go. ఇప్పుడు మేము బయలుదేరుతున్నాం.
ఎప్పుడు లేదు
సాయి గారు చెప్పినందుకు మనం మాట్లాడద్దే.
జున్ను లేదా?
కరీంనగర్ ఎవరు
ఇప్పుడు వీళ్ళు బ్రేకప్ ఇలా ఏమైనా మధ్యలో పెడితే అప్పుడు వీడియో ఆన్ చేస్తాను.
సాయిగడ పెడతాడు. ఊపిరి ఆగేలా ప్రాణం పోయేలా ఉందే నువ్వు చేసిన మోసము.
ప్రాణం పోయేలా నేను చేసిన మోసమే.
సాయి ఇవేనా?
అదే నేను పాడింది తూ అన్నావా, లేదంటే నేను ఎందుకు పెడతా తూ అన్నావా?
సరే కానీ డ్రైవర్ గారు కొంచెం బ్లూటూత్ ఆన్ చేయరు.
అమ్మ డ్రైవర్ అంటే వీడని ఆపు దిగుతాడు. అప్పుడు వరద బాధితులుగా నిజంగానే ఒక్కొక్క సంచి పట్టుకొని పోదాం.
మధ్యలో ఆపి దెంగాలి చల్ల ఆడుతుంది.
భయం అంటే
Okay guys, I'm going to Karimnagar.
Few moments later.
Nice guys. ఎప్పుడో బయలుదేరితే ఎనిమిది గంటలకు వచ్చినాం. Hi, good morning girls.
Night ఎప్పుడో కాదు.
అబ్బా ప్రియా ఘోరంగా తెల్ల కనిపిస్తున్నావు నిజం. ఎవరైనా పడాల్సిందే అందులో భూమి.
స్విగ్గింగ్
పోయి పోయి మీ ఊరు వచ్చింది మళ్ళీ దావతలేదా? కనీసం చాయ్ తాగిపోయి బ్రో. మీ అత్తగారు ఇల్లు వచ్చింది,
తాగిపోయాడని ముఖం మీద చెప్తున్నావు ఏందిరా?
అది కూడా ప్రియా మోహం మీద.
సరే మరి పక్కకు పోయి ఫోన్ చేసి చెప్తున్నాను.
సిగ్గు లేకుండా వండుకున్నారు ఒక్కలన్నా. సాయి సాయి
ఒక్కరైనా అన్నకు ఇది బర్రె అన్నట్టు నా మీద వండలు లెవ్వే ప్రియా అంటే గుర్కలు కొడుతుంది గలీజ్గా తెలుసా పెట్రోల్ బంక్ ఆపినప్పుడు.
నువ్వు కూడా నువ్వు కూడా రికార్డ్ ఇద్దరు. అమ్మా ఇద్దరు guys.
నేను కొట్టలే, పది నిమిషాలు ఒకసారి లేచిన.
So guys, finally I'm in Metpally.